ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలు బాగున్నాయని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో విద్యాశాఖ మంత్రి లోకేష్ మరింత ఉన్నత ప్రమాణాల కోసం కృషి చేస్తున్నారని ప్రజలంతా అర్థం చేసుకుని ప్రభుత్వ ప్రయోజనాలు పొందుతూ ప్రభుత్వ బడుల్లోనే పిల్లలు చేర్పించాలని నాలుగో వార్డు ఇన్ఛార్జ్, మాజీ కార్పోరేటర్ నక్కా చిట్టిబాబు అన్నారు. సోమవారం స్థానిక రాజేంద్ర నగర్ మండల పరిషత్ మోడల్ ప్రాథమిక పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో బాలసదనం బాలికల వసతి గృహానికి చెందిన సుమారు 20 మంది విద్యార్థులను పాఠశాలలో చేర్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల పూర్వపు విద్యార్థి, పీఎంపీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉద్యోగ సంఘ నాయకులు కోరుకొండ చిరంజీవి, తాలూరి బాబు, రాజేంద్ర ప్రసాద్, బాలసదనం ఇన్ఛార్జి రోజారాణి, ప్రధానోపాధ్యాయులు జేడీఐజే డేనియల్ కు బాలికల బాధ్యతను అప్పగించారు. అనంతరం నక్కా చిట్టిబాబు చేతుల మీదుగా విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్స్ అందించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో కొండిశెట్టి రామకృష్ణ, గుట్టుముక్కుల కుమార్, వేగు గుత్తుల రమేష్, యాల శ్రీనివాస్, అల్లంకి మణికంఠ, రకర్రి మహేంద్ర వర్మ, మంగవల్లి జగన్లు పాఠశాల బలోపేతానికి తీసుకున్న ఈ నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు సరళాదేవి, ఎంఎస్వి సుబ్బలక్ష్మి, పాఠశాల సిబ్బంది కృష్ణవేణి, స్వాతి తదితరులు ఉన్నారు.
తీసానండి.
ఇద్దరు మెగా ఫోటో తీసేది వీడియో కండి.
తీసానండి.
చేయడానికి నిర్ణయించుకున్నటువంటి మరి మేడం గారు రోజారాణి గారికి, వారిని మోటివేట్ చేసి వచ్చినటువంటి చిరంజీవి గారు, ప్రసాద్ గారికి, వీరందరినీ కూడా మా రంగంలో దింపి మా దగ్గర తీసుకొచ్చినటువంటి శ్రీనివాసరావు గారికి, ఈరోజు వాళ్ళ ద్వారా ఇక్కడ ఒక కనీసం 20 మంది రోల్ పెరుగుతుంది. ఇప్పుడు 40 ఉన్నదండి. ఈ పిల్లలు వస్తే 20 పెరుగుతుంది, 60 అవుతుంది. 60 దాటితే 5 ఉంటారు, 60 లోపు అయితే నలుగురు ఉంటారు. మళ్ళీ అలా దగ్గర తగ్గిపోతే ఆ ప్రమాదం మనకు లేదు. తప్పకుండా 60 దాటిపోయినంటే మీరందరూ కూడా కొత్తగా ఎన్రోల్ చేసుకొని ఆన్లైన్లో చూపించుకుంటే వెంటనే మనకు అన్ని రకాల పనికొస్తారు. ఈ సమయంలో ఇంకొక మాట, నాడు నేడులో పెండింగ్ అండి స్కూల్ అంతా వర్క్ పెండింగ్లో ఉంది. అది మొన్న ఇంజనీరింగ్ సచివాలయాన్ని తీసుకొచ్చి ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని చూపించానండి. మీకు ఇది ఫ్లోరింగ్ ఒకటి ఆగిపోయింది, వరండా ఫ్లోరింగ్ ఆగిపోయింది.
హలో.
తర్వాత సీలింగ్ ఒకటి కారిందండి పైన.
హలో.
నూతనంగా విచ్చేసినటువంటి హెచ్ఎం గారికి, మన మధ్యలో ఉన్నటువంటి చిట్టిబాబు గారికి, పెద్దలకి, మన చిరంజీవి గారికి ప్రత్యేక నమస్కారం. 1972లో బత్తిన సుబ్బారావు గారి టైంలో కొండశెట్టి సూర్యనారాయణ గారు అప్పుడు మా ప్రెసిడెంట్, ఇది గాంధీపురం పంచాయతీ ఆయన, అలాగే పలకొండ సుబ్బారావు గారు, గుంటముక్కల అప్పారావు గారు, వీళ్ళంతా ఆధ్వర్యంలో గుంటముక్కల అప్పారావు గారు ఆయన కరస్పాండెంట్గా ఇక్కడ స్కూల్ తీసుకురావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ స్కూల్కి ఆ గుంటముక్కల అప్పారావు గారు ఎదురుకుండా కరస్పాండెంట్ గారు అబ్బాయి కుమారుడు గారు, ఆయన ఆధ్వర్యంలో స్కూలు సాకుండే తాడేకపాకు ఉండేది. అందులో మేము అందరూ చదువుకున్నాం ఓల్డ్ స్టూడెంట్స్గా. ఆ తర్వాత చిట్టిబాబు గారు కార్పొరేటర్ అయిన తర్వాత చిట్టిబాబు గారు కార్పొరేటర్ గారి టైంలో లయన్స్ క్లబ్ మెంబర్స్ వచ్చారు. మంచి మోడర్న్ బిల్డింగ్ కట్టివ్వడం జరిగింది. ఈ బిల్డింగ్ కట్టివ్వడంలో కీలకమైన వ్యక్తుల్లో నక్క చిట్టిబాబు గారు ఒక ఆయన. ఈయన కార్పొరేటర్గా జక్కంపూడి రామ్మోహన్ గారు మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కడియం నియోజకవర్గంలో ఉండేది. ఆయన దగ్గరికి వెళ్ళి ఇక్కడ మంచి స్కూల్ కావాలంటే మంచి ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు కట్టారు, మాకు సపోర్ట్ చేయాలని చెప్పి చిట్టిబాబు గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు వీళ్ళంతా కలిపి అప్పుడు హెల్ప్ చేయడంతో మంచి స్కూల్ అయింది. అప్పటి నుండి కార్పొరేటర్గా ఉన్నా లేకపోయినా చిట్టిబాబు గారు కానీ ఇక్కడ కార్పొరేటర్గా పనిచేస్తున్నటువంటి గత కార్పొరేటర్లు ఎవరైతే మా మిస్సెస్ కానీ బొత్స శ్రీహరి కానీ వీళ్ళందరూ కూడా, అలాగే లయన్స్ క్లబ్ రూరల్ నున్న సుబ్రహ్మణ్యం గారు అనుకో వాళ్ళు కానీ స్కూల్కి ఎప్పుడు డెవలప్మెంట్లో మాకు సహాయం చేస్తానన్నారు. ఓల్డ్ స్టూడెంట్గా నేను, నాతో పాటు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నాం. మేము ఏదో ఒక కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటూనే ఉన్నాం. ఇటువంటి స్కూల్, ఈ స్కూల్ సెంటిమెంట్ ఏంటంటే ఈ స్కూల్ నుంచి వెళ్ళిన 5వ తరగతి చదివి వెళ్ళిన వాళ్ళు మ్యాక్సిమం ఎలా అక్కడక్కడ ఉన్నత స్థితిలో ఉన్నారండి. ఈ స్కూల్కి అంత సెంటిమెంట్ కాబట్టి ఈ స్కూల్లో చదువుకున్నారంటే చదువుకోవడానికి జాయిన్ అయిన వాళ్ళు కానీ జాయిన్ చేసే వాళ్ళు కానీ నిజంగా చాలా అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే ఈ స్కూల్ ఒక హిస్టారికల్గా మా ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో హిస్టారికల్గా స్కూల్ కొంత పేరు ఉంది. కాబట్టి ఈ స్కూలు అంటే మీరు
అప్పలరావు గారు, అలాగే సీతామహాలక్ష్మి గారు, మండల ప్రెసిడెంట్ గారు, ఇలా కొంతమంది వెళ్ళి లయన్స్ క్లబ్ సుబ్రహ్మణ్యం గారితో మాట్లాడి, రామ్మోహన్ రావు గారితో మాట్లాడి అప్పుడు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొదలెట్టిన తర్వాత వాళ్ళ ఆధ్వర్యంలో దీన్ని ఈ పరిస్థితి తీసుకురావడం జరిగింది. మేము ఉన్నప్పుడు కింద ఫ్లోర్ అయింది. తర్వాత పల్లా సరస్వతి గారు కార్పొరేటర్ కాబట్టి పైన వేయడం జరిగింది. కార్యక్రమాన్ని ఎలా చేసుకొచ్చాం. కానీ ఇప్పుడు కూడా మీరు బిల్డింగ్ విద్యార్థుల్ని చదివించండి, మా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయి. అలాగే మీరు చెప్పారు కాబట్టి ఫ్లోరింగ్ ఏదైతే ఉందో ఫ్లోరింగ్ కానీ సీలింగ్ కానీ నేను మీ దగ్గర తెచ్చుకున్న పౌరు తెప్పిస్తాను. పౌరు తెప్పించి వెంటనే ఎస్టిమేషన్ వేసి ఆ పని కూడా నేను వెంటనే అయ్యేలాగా మీ దగ్గర నేను కార్యక్రమం తీసుకుంటాను. ఈరోజు మరి చిరంజీవి గారికి, అలాగే రాజేంద్ర ప్రసాద్ గారికి, పల్లా గారికి, రోజారాణి గారికి అందరూ కూడా thanks చెప్తున్నాను. ఇంకా మీ దగ్గర మీ ద్వారా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అందరూ కూడా జాయిన్ చేసి ఈ స్కూల్ యొక్క అభివృద్ధికి మీరు కూడా కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. రాజేంద్ర ప్రసాద్ గారు 2 నిమిషాలు మాట్లాడండి.
అందరికీ వందనాలు. మన నక్కా చిట్టిబాబు గారు ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి అందరికీ తెలుసు. ఆయన రాజేంద్ర నగర్ని డెవలప్ చేయడంలో ప్రముఖ పాత్ర. వాళ్ళ కానీ వాళ్ళ అబ్బాయి గారు కానీ ఇప్పుడు పేపర్లో చూపించుకుంటాం. అయితే మా మేడం గారు ఏమన్నారంటే, ఏమంటే మన అందరినీ స్కూల్లో మంచి స్కూల్లో జాయిన్ చేయాలండి అని అన్నారు. అప్పుడు మేడం గారు నేను అలా రామప్రసాద్ గారు చూసి ఇక్కడ ఉండండి ఇలాగ అని వచ్చారు. వచ్చి చూస్తే బాగుంది స్కూల్ అంతా. నేను కూడా.